చూడండి బాబాయ్ అయితే కుంట చల్లుతాడు. ఇక మా అమ్మాయి స్కూల్ లేదని ఇక మా పాప అండి. ఇదంతా మా పత్తి చేనండి. ఇక ఎకరం కౌలు తీసుకున్నామండి. మాకు కోళ్ళ ఫామ్ ఉందని కూడా చెప్పాకండి. ఇక మా కోళ్ళ ఫామ్ పక్కనే ఉంటదని ఇది కౌలుకే తీసుకున్నామండి. ఇంకా మా కోడి పిల్లలు చూపిస్తానండి. పక్కమ్మటే అండి చేను కూడా, పొలం కూడా. ఇది పొలం, ఇది షెడ్డు. ఇవైతే ముప్పై రోజులు కోడి పిల్లలు అండి, ముప్పై రోజులు. వాతావరణం చల్లగా ఉంది కండి, ఇక మంచిగా పండుకున్నాయి. అదే ఎండాకాలం అయితే ఉబ్బల టైం అయితే ఈ టైంకి మరస్తే ఎండాకాలం అయితే. ఇంక చూడండి మా ఫామ్ చుట్టూ చెట్టు చూడండి ఎలా వేసామో. ఎండాకాలం వచ్చినప్పుడు కోడి పిల్లలు చల్లగా ఉండటానికి అవి చూడండి ఎట్లా వేసాము. ఆ చెట్లు బాదం చెట్లు అండి. బాదం కాయలు కూడా కాస్తాయి వాటికి. అవి ఇప్పుడే పిందెలండి బాదం కాయలు, ఒక పూత వేసినాయి. బాదం కాయలు చూపిస్తాను, మీరు చూసి ఉంటారో ఉండరు అండి. ఇక బాదం కాయలు చూడండి. ఇక ఉన్నాయండి, ఇప్పుడే పిందెలండి ఇవి. ఏంటి ఇప్పుడు ఏముండదమ్మి, కొంచెం ఎండిపోవాలి. ఎండిపోతే అందులో గింజ వస్తుంది, అప్పుడు బాదం అది వెళ్ళిద్ది పడదా. రెండు పాంప్స్ ఉన్నాయండి. ఒక దాంట్లో పిల్లలు ఉన్నాయి. మొన్నే ఒక దాంట్లో కోళ్ళు లోడేసినామండి. గుంట తోలుతుంది బాబాయ్ అయితే. అవయమ్మి అవి ఎండిపోవాలి. అవి ఎండిపోతే అందులో ఉంటది బాదం పప్పు, అది పగల కొట్టాలి. అగోగో ఇంకెట్లా ఉండాలి. ఇంకే ఇది యాగం అయిపోయింది కదా. ఇంకో ఇగో. ఆ, అది రాలే, ఇంకా అది పాకానికి రాలే. బాదం ఇప్పుడు చూపించానుగా.
పత్తి చేలో ఇంతవరకు అయితే అండి గడ్డి మందు అనేది గడ్డి అనేది పీకలేదండి. కూలీలు పెట్టేది గడ్డి పీకలేదు. స్టార్టింగ్ లోనే గడ్డి మందు కొట్టినాం. ఇక గడ్డి చూడండి ఎంత పోలేదు గడ్డి అయితే. దీనికి ఒక నీళ్ళు ఏమి లేవండి. వర్షాలు కురిస్తేనే ఇది పంట పండిద్ది. బోర్ లేదు, బావి లేదు. హాయ్ హాయ్ చిన్న, హాయ్ రెహినా. ఇక మా పొలం చూడండి. రారేంటండి ఒక్కళ్ళు కూడా లైవ్ లో మా పొలం చూపిస్తారండి. స్వచ్ఛమైన వాతావరణం అండి. ఇక చినుకులు కూడా పడుతున్నాయి చూడండి ఎంత బాగుంది. ఏసీలో కూర్చున్నా కూడా ఇట్లా ఉండవండి. ఇంత విశాలంగా ఉండదు పొలంలో ఉంటే. మీరు ఏసీ కింద కూర్చుంటారు, మేము చెట్ల కింద కూర్చుంటే మాకు ఆ కూలింగ్ సరిపోయిద్దండి. ఇక చూడండి, మబ్బు పట్టింది, చినుకులు వస్తున్నాయి. మేమైతే మా పొలంలో గుంటకు తోలుతున్నాం. ఈ గుంటకు తోలేటప్పుడు ఏంటండి, ఈ చెట్ల మీద మట్టి పడిద్దండి, లేకుంటే చెట్ల మీద పడిద్ది, లేకుంటే చెట్లు కింద కొరుకుతాయి. వాటికి లేపి మట్టి పెట్టాలండి. ఇంకా చెట్టు ఇలా వరిగిద్ది కండి, ఇట్లా ఇట్లా మట్టి పెట్టాలండి వీటికైతే. మా పాప అండి ఫోర్త్ క్లాస్ చదువుతుంది. ఈరోజు సెలవు అని ఈరోజు వచ్చింది. వీళ్ళకి కూడా తెలియాలగండి, వ్యవసాయం పనుల గురించి తెలియాలగా, అందుకని తీసుకొచ్చినాం. కొట్టినాం గడ్డి మందు కొట్టితేనే గడ్డి లేదు. అర్థం కాలే. గడ్డి మందు కొట్టాకనే గడ్డి లేదు చిన్న. ఇగో మంచిగా ఉంది తోట. ఈసారి వర్షం వచ్చినప్పుడు చెట్లకి చెట్ల కొంచెం తొంగు ఉంది, ఆ తొంగు అనేది పీకాలి ఇక. ఇంకా బాబాయ్ గుంట తోలుతుండు, బాబాయ్ గుంట తోలుతుండు. బాబాయ్ ఏమంటే నేను చెట్లు లేపాలి ఇప్పుడు. ఇవి చెట్లు కొంచెం పెద్ద అయినాయి కండి, అందుకని అవన్నీ పడట్ల చెట్టు కింద. అదే చిన్నప్పుడైతే మట్టి పూడిపోయింది చెట్టు అనేది.
నమస్తే నవీను. నవీన్ మామయ్య అమ్ములు బాగున్నా నవీను? నవీన్ బాగున్నా నవీన్? ఇగో మా పొలం చూడు, ఇగో మా దాంట్లో గంట కట్టినా చూడండి. గడ్డి మందు పేరు నాకు తెలియదు చిన్న, మా ఆయన తెలుసు. హాయ్ హాయ్ సిస్టర్, బాగున్నావా? ఇక మేము మా పొలానికి వచ్చాము చూడండి, గుంట తోలుతున్నాం పొలంలో అయితే. పైనుంచి వర్షం వస్తుంది, ఇక్కడ గుంట తోలుతున్నాం. కొద్దిసేపు ఆగితే బాగు వర్షం గుంటకి అయిపోద్ది. ఇంకో ట్రాక్టర్ అమ్మటైతే నేను వెళ్తున్నా చెట్లు లేపడానికి. ఏం చేస్తాం బ్రో, మా వర్కే ఇది. మేం బాగున్నాం. ఏం చేస్తారు సిస్టర్? ఇంకా చెట్లు ఇట్లా పెడితే ఇక చెట్ల కింద మట్టి గుప్పుతున్నా సిస్టర్. ఇంకా సిస్టర్ మా పాప ఫోర్త్ క్లాస్. హాయ్ సిస్టర్, బాగున్నారా? షాప్ క్లోజ్ చేసి వచ్చాను సిస్టర్. హాయ్ హాయ్ బాలాజీ. ఇంకా వర్షం పడుతుంది. వర్షం అయితే మీకు వెళ్ళిందా ఫ్రెండ్స్ వర్షం? ఇంకా మాకెళ్ళి చూడండి వర్షం ఎలా ఉందో. ఒక వర్షం చేస్తుంది. చెట్టు కింద బొమ్మి, అదిగో చెట్టు కింద బొమ్మి. అగో సిస్టర్ మా ఫార్మ్స్, కోళ్ళ ఫార్మ్స్, మా కోళ్ళ ఫార్మ్స్ కూడా ఉన్నాయి. ఇక వర్షం ఫుల్గా వస్తుంది సిస్టర్, వర్షం చూడండి. అమ్మే వర్షం తడతాడు. వా మీకు వెళ్ళిందా ఫ్రెండ్స్ వర్షం? తిన్నాం, తినే వచ్చినాం. గుంట తోలుతున్నామని పొలానికి వచ్చినాం ఇప్పుడే. అమ్మ పడుతున్నా మమ్మీ. మీరు తిన్నారా సిస్టర్? నవీను తిన్నవా? అవునా? మీకెళ్ళి వర్షం ఉందా సిస్టర్? తిన్నా, తినే వచ్చిన. ఇగో వర్షం చూడు నవీన, ఆడ వర్షం ఉందా? వర్షం ఇక్కడ ఎట్ట వస్తుందో. అగో మా బాబాయ్ చూడండి, వర్షం వస్తున్నా కూడా తోలుతాడు కొండకైతే. మాకెళ్ళి వర్షం బాగుంది సిస్టర్. ఇగో మా బాదం చెట్ల కింద, షెడ్ కింద బాదం చెట్లు వేసాం. షెడ్ అమ్మటి బాదం చెట్ల కింద కూర్చొని నిలబడ్డాం. బాదం చెట్టు, బాదం కాయలు కాస్తాయి. Hi Kishore, hi bro. బాబాయ్ ఆపరాదు బాబాయ్, ఓ బాబాయ్ వర్షం వస్తుందిగా. ఆ? వర్షం ఏమో అయిపోవాలని కొంచెం ఉందిగా. అవును మాయే సిస్టర్ కోళ్ళు. రెండు ఫార్మ్స్ ఉన్నాయి. ఒక ఫార్మ్స్ లో మొన్నే పోయినాయి మన వారం. ఇవి ముప్పై రోజులు కోళ్ళు. ఇంకా పదిహేను రోజులు అయితే లోడింగ్కి వస్తాయి. ఇంకా థర్టీ డేస్. షెడ్ అమ్మటే తీసుకున్నాం, పొలం కౌలు తీసుకున్నాం, ఎకరం పత్తి వేసినాం. తిన్నా బ్రో, మీరు తిన్నారా? పోయింది వర్షం పోయింది.
మనం బాప
ఎక్కడికి? ఆ? బా వర్షం చూడండి తుమ్మిస్తులే బయటికి. అది కింద వాళ్ళ మమ్మీ.
మీకు చికెన్ షాప్ ఉందా sister? Hi hi bro Prashanth Konda. చెట్లు చూస్తూనే ఉన్నా బాబా, మళ్ళీ వాన స్టార్ట్ అయింది. నమ్మలంజలి హాయ్ బ్రో. ఓ వాన వస్తుంది. అవును, వెదర్ చాలా బాగుంది. అవునా, మాకు కిరాణా షాప్ ఉంది సిస్టర్, మాకు చికెన్ షాప్ కాదు, కిరాణా షాపే ఉంది. Hi bro. వర్షం ఫుల్గా వస్తుందండి. ఒక కాడంగా బాబాయ్ ఏమో తాడు దున్నుతుండు, ఈ చెట్లు ఏమో లేపలేదు నేను. Hi hi bro. ఒక చాటింగ్ చేసే బదులు ఒక లైక్ కూడా కొట్టొచ్చుగా bro. Chicken shop, tea shop అవునా, మంచి సాగిద్దా సిస్టర్? వర్షం ఫుల్ పడుతుంది సిస్టర్. ఓ వర్షం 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 ఫుల్.
అబ్బో, వర్షం ఫుల్ వస్తుంది. రామే. అబ్బా అమ్మ అమ్మ కోళ్ళ ఫామ్లోకి ఎదుర్కొచ్చేయండి. ఇది మా ఫామ్ ఫస్ట్. ఇందులో కోళ్ళు ఖాళీ అయినాయి. ఈ రోజు పెంట అయితే క్లీన్ చేయించినాం, ఎత్తిచ్చినాం పెంట. ఉరికిరా ఉరికిరా. ఇది చిన్న షెడ్ అండి, అది పెద్ద షెడ్. అందులో కోళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించా కదా. మేము మా మేము లోడ్ చేస్తాం సిస్టర్ ఇవి కోళ్ళు. ఇప్పుడు పేపర్ రేటు వన్ ట్వంటీ ఉందనుకోండి సిస్టర్, అది ట్వంటీ రూపీస్ మైనస్ తీసి హండ్రెడ్కి వేయడం అట్లా. ఇక లూజ్గా అమ్మం.
పోదాంపా.
ఉండు పోనీ వానంత పోనీ.
నేను కాలు పడుతుంది.
ఒక తెప్ప వస్తుంది వర్షం, ఒక తెప్ప పోతుంది, మళ్ళీ పోయింది. వాతావరణం వస్తుందండి, వర్షం వచ్చిపోయిందిగా. చూడండి ఫ్రెండ్స్, చెట్లు ఎలా ఊడిపోయో టాటర్ దగ్గర. ఇన్ని రోజులు చదువుకున్నాం.
లేపురాము. వర్షం వచ్చింది, మళ్ళీ ఎండ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ మరి.